శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్గురుచరణారవిందాభ్యా నమః. శ్రీ వనదుర్గా మహాదేవ్యే నమో నమః. వాస్తుకు సంబంధించి కొన్ని చిట్కాలు తెలియజేస్తూ ఉంటాను ఇకపై వీడియోలో. ప్రథమంగా తూర్పు దిక్కుకు సంబంధించి అధిపతి ఎవరు అనే విషయాన్ని, దానికి సంబంధించిన వివరాలు తెలియజేస్తాను. తూర్పు దిశకు అధిపతి ఇంద్రుడు. అంటే మన పరిభాషలో చెప్పుకోవాలంటే ముఖ్యమంత్రి గారన్నమాట. రోడ్డు, భవనాలు, సంతానము, విలాస వస్తువులు, వాహనములు, మంది మార్బలం, పలుకుబడి తదితర భోగ విలాసాలు, వ్యవహారాలకు సంబంధించిన దిక్కు తూర్పు. దీన్నే మనం పూర్వ దిక్కు అని కూడా అంటాం, మగ దిక్కు కూడా అని చెప్పుకుంటాం. వ్యవహార ఈ ఈ విధానాలు మనం వ్యవహరించుకుంటూ ఉంటాం. ఈ దిశకు పల్లంగా ఉంటే, తూర్పు దిక్కు పల్లంగా ఉంటే విలాసాలు అధికంగా ఉంటాయి, అదృష్టవంతులుగా ఉంటారు. అలాగే రాజకీయ అభివృద్ధి బాగుంటుంది. పురుష ఆధిక్యత, వృత్తి, వ్యాపారము, ఉద్యోగాల్లో ప్రమోషన్లు కలుగుతాయి. అలాగే ఇంటికి ఈ దిక్కు లేనిచో, అంటే ఆ తూర్పు దిక్కు తగ్గితే కనుక పురుష సంతతి అనేది ఉండదు. ఒకవేళ ఉన్నా వాళ్ళు అప్రయోజకులుగా ఉంటారు. శిరోవ్యాధులతోటి, నేత్ర కంటికి సంబంధించిన వ్యాధులతోటి బాధపడుతూ ఉంటారు. ఇంటికి తూర్పు దిక్కు అనేది చాలా ముఖ్యమైనది. తూర్పు దిక్కు లోపిస్తే కనుక ఆధిపత్యం, పురుషాధిపత్యం అనేది తగ్గిపోతుంది. కంటికి సంబంధించిన అనారోగ్య సమస్యలు వస్తాయి. పురుష సంతానం ఉంటే కనుక వాళ్ళు అప్రయోజకులుగా, విలాసాలుగా డబ్బుకు ఖర్చు చేస్తూ ఉంటారు. ఇంటి యజమాని ఆరోగ్యం కూడా పాడైపోతుంది. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.